Hello everyone. Welcome to my channel M N T Kids Videos. ఒక సుందరమైన అడవిలో నలుగురు స్నేహితులు కలిసి నివసించేవాళ్లు. మేక, ఎద్దు, గాడిద మరియు కుక్క. ఈ నలుగురు చిన్న చిన్న జంతువులే అయినా వాళ్ల మధ్య స్నేహం చాలా గొప్పది. ప్రతిరోజూ తెల్లవారగానే మేక మే మే అంటూ మిగిలిన స్నేహితులను నిద్రలేపేది. ఎద్దు గడ్డి మోసి తెచ్చేవాడు, గాడిద చిన్ని వస్తువులు మోసి సహాయం చేసేది, కుక్క కావలికాస్తూ అందరికీ రక్షణగా ఉండేది. అక్కడ ఉండే చెట్లు, పువ్వులు, పక్షులు అందరికీ ఈ నలుగురు మంచి మిత్రులు అని తెలుసు. వాళ్లు ఎప్పుడూ కలసి ఉండేవారు, పనిచేసి ఆనందించేవారు. స్నేహితులుండి మనసుతో సహాయం చేయగలవారైతే జీవితం ఎంత సంతోషంగా ఉంటుంది కదా అని అడవి జంతువులంతా చెప్పుకునేవారు. ఒకరోజు మేక ఆశగా చెప్పింది, మనకు ఇదివరకు ఎప్పుడూ నదికంటే అటుగా వెళ్లే అవకాశం రాలేదు. అటివైపు పచ్చని పొలాలు, కొత్త చెట్లు ఉన్నాయి అంటారు. మనం అక్కడికి ఒకసారి వెళ్దామా? ఎద్దు కాసేపు ఆలోచించి అన్నాడు. హమ్మయ్య, ఇది మంచి ఆలోచనే. కాని ఆ నది చాలా లోతుగా ఉంటుంది. దాన్ని దాటగలమా? గాడిద కాస్త భయంగా చూసి చెప్పింది. నాకు ఈత వచ్చు. నేను నీటిలో మునిగిపోతాను. కుక్క జోషుగా చెప్పింది, మనం కష్టపడి ప్రయత్నిస్తే ఏదైనా సాధించగలం. వాళ్లు నదికి చేరుకున్నాక అది బాగా ప్రవహిస్తోంది. అందరికీ కొద్దిగా భయం వేసింది. మేక ముందుగా చెప్పింది, నేను ఈత కొట్టి దాటగలను, కాని ఒక్కడినే దాటలేను. ఎవరైనా నన్ను వెంట తీసుకురావాలి. ఎద్దు అహంకారంగా తల వంచి అన్నాడు, నా శరీరం బలంగా ఉంటుంది. నేను నదిలో నడవగలను, కాని నీటిలో మునిగే అవకాశం ఉంది. గాడిద కొంచెం దిగులుగా చూసి చెప్పింది, నాకు నీటిమీద నమ్మకం లేదు. నేను చిన్నప్పుడు ఒకసారి నీటిలో పడిపోయాను. అప్పుడు చాలా భయపడ్డాను. అందరూ కాసేపు మౌనంగా ఉన్నారు. అప్పుడు కుక్క ముందుకు వచ్చి అన్నాడు, మనలో ఎవరూ ఒంటరిగా చేయలేరని స్పష్టమైంది. నేను ఒక ఆలోచన చెప్తాను, వినండి. కుక్క ఒక గొర్రెవారిని ఒకరితో ఒకరు కట్టమన్నాడు. మేమంతా ఒక తాడు సహాయంతో బలంగా కట్టుకుందాం. ముందుగా నేనే వెళ్తాను. మీరు నమ్మకంగా నన్ను అనుసరించండి. ఎవరూ వెనక్కి తిరగవద్దు. మేక, నిజంగా నీ ఆలోచన చాలా చక్కగా ఉంది. ఎద్దు, నీవు ముందు నన్ను గట్టిగా పట్టుకో. నీ వెనక నేను నడుస్తాను. గాడిద, నన్ను దయచేసి మధ్యలో పెట్టండి. నాకు భయం.
అంతే. వాళ్లంతా ఒకదానికొకరు బలంగా కట్టుకుని కుక్క ముందుగా నదిలోకి అడుగుపెట్టింది. పెద్ద ప్రవాహాన్ని ఎప్పుడూ ఎదుర్కాని మేక ఒక్కసారి తడిసి భయపడినా కుక్క ధైర్యంగా ప్రోత్సహించింది. ఎద్దు తన బలంతో మిగిలిన వారిని పట్టుకున్నాడు. గాడిద నెమ్మదిగా నడిచింది. చివరికి వాళ్లు నది పక్కన ఉన్న దారిని సురక్షితంగా దాటి ఆ వైపు ఉన్న అడవి అందాలను చూశారు. అక్కడ కొత్త పూలు, కొత్త పక్షులు, కాబోయే స్నేహితులపై ఆశగా చూశారు. వాళ్లు ఒకచోట కూర్చుని నిదానంగా మాట్లాడుకున్నారు. నీతి: మనకు మిత్రులు తోడుంటే మనం ఎంతటి పెద్ద సమస్యనైనా ఎదుర్కొని గెలవగలం. స్నేహం, సహాయం, ధైర్యం కలిసినప్పుడే నిజమైన విజయానికి తలుపులు తెరుచుకుంటాయి. I hope you like the video. Please like, share and subscribe to my channel for more videos.